Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా చంద్రన్న సంక్రాంతి కిట్ అయితే అందించబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అలాగే ఈ సంక్రాంతి కానుకగా మనకు ఆ కిట్లో ఏముంటాయి, రేషన్ కార్డుదారులకు మాత్రమే కిట్ అనేది ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి సంక్రాంతి కానుకగా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించిన వారందరికీ కూడా గతంలో మీరు చూశారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన మనకు సంక్రాంతి కానుక ఇచ్చేవారు, చంద్రన్న సంక్రాంతి కానుక అని సంక్రాంతి పండుగప్పుడు. ఇక రంజాన్ పండుగప్పుడు చంద్రన్న రంజాన్ తోఫా అని, అలాగే క్రిస్మస్ వచ్చినప్పుడు చంద్రన్న క్రిస్మస్ కానుక అని చెప్పి మనకు కానుకలు అయితే పంపిణీ చేసేవారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కానుకల పంపిణీలో భాగంగా ఈసారి మళ్ళీ కూడా సంక్రాంతి కానుకగా ఒక ఆరు రకాల సరుకులను ఒక కిట్ రూపంలో చేసి మనకు పండుగ పూట అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి దాదాపు కోటి నలభై మూడు లక్షల మంది రేషన్ కార్డుదారులకు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ చంద్రన్న సంక్రాంతి కిట్టును ప్రభుత్వం నిజంగా పంపిణీ చేస్తుందా లేదా, అలాగే కొన్ని ఛానల్స్లో చూస్తే మీరు మనకు చీరలు ఇస్తున్నారు, రెండు పట్టు చీరలు అంట, రెండు పట్టు చీరలు ఇస్తున్నారు అని అంతా కూడా చెప్తూ ఉన్నారు. ఇవంతా కూడా ఫేక్, నేనే చెప్తున్నా కదా, అవి రెండు పట్టు చీరలు ఇచ్చేదంతా కూడా అబద్ధం. మనకు కిట్ అనేది మామూలుగా ఇస్తారు, గత పండుగలప్పుడు కూడా ఇచ్చారు, మీరు గమనించవచ్చు. చంద్రన్న సంక్రాంతి కానుక అని చెప్పిచ్చారు. ఇప్పుడు ఆ అటువంటి కానుకను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుంది. ఇంకా దీనిపైన కూడా మనకు ఫ్రీగానే ఇస్తామని చెప్తున్నారు ఈ సంక్రాంతి కిట్ అనేది. దానికంటే ముందు జనవరి రేషన్ పంపిణీ ఉంది. మరి రేషన్ పంపిణీలో కూడా కొన్ని మార్పులు చేశారు. మరి వాటన్నిటిని గురించి కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను, ఏది నిజం ఏది అబద్ధం అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి. ఇక చంద్రన్న సంక్రాంతి కానుక ఉందా లేదా అనేది కూడా మీకు నేను తెలియజేస్తాను. ఒకవేళ ఉంటే ఏ సరుకులు ఇస్తారు అనేది కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చంద్రన్న సంక్రాంతి కిట్టుకు సంబంధించి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తే వీడియోని మరింత అప్డేట్స్ అనేది తెలుసుకోవచ్చు. మీరు తప్పకుండా ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియోను లింకును షేర్ చేసేయచ్చు. మీరు ఎప్పుడైతే ఇట్లా లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, దయచేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మరిన్ని పథకాలకు సంబంధించిన వివరాలను అయితే మీరు తెలుసుకోండి. దయచేసి ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్ లింక్లో లింక్ పైన క్లిక్ చేసి ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. మనకు ఏపీ అలర్ట్స్ అని చెప్పి ఉంటుంది ఛానల్ పేరు, మీరు జాయిన్ అయిపోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా చంద్రన్న సంక్రాంతి కిట్ అయితే పంపిణీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ ఉంది. మరి ఇందులో ఈ చంద్రన్న సంక్రాంతి కిట్లో ఆరు రకాల సరుకులను పంపిణీ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఆరు రకాల సరుకుల పంపిణీలో భాగంగా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏమేమి ఇస్తారు ఈ చంద్రన్న సంక్రాంతి కిట్లో, ఏ ఏ సరుకులు ఉంటాయని చూస్తే ముఖ్యంగా ఇక్కడ రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం చక్కెర చక్కెర అరకిలో ఇస్తారు, కందిపప్పు అరకిలో ఇస్తారు, బెల్లం అరకిలో ఇస్తారు, మనకు గోధుమ పిండి ఒక కిలో ఇస్తారు, దాంతోపాటుగా నెయ్యి ఇస్తారు. ఇవన్నీ కూడా మనకు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ విధంగా ఆరు రకాల సరుకులను మన చంద్రన్న కిట్లో ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కిట్ అనేది ఉచితంగానే పంపిణీ చేస్తామని చెప్తోంది. మరి గతంలో ఇచ్చారు, గత పండుగ గత సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ కిట్ రూపంలో ఇచ్చింది. పండుగ ప్రతి పండుగప్పుడు కూడా ఇచ్చింది. ముఖ్యంగా మూడు మెయిన్ పండుగలు, మూడు మతాలకు సంబంధించి ఆ పండుగలప్పుడు మనకి ఇవ్వడం జరిగింది కిట్ అనేది. మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ కనుకగా ఈ చంద్రన్న సంక్రాంతి కిట్లో భాగంగా ఈ సరుకులను పంపిణీ చేస్తారు. ఒక బ్యాగ్ ఇస్తారు, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఆ విధంగా మీకు ప్రభుత్వం అయితే ఈ సంక్రాంతి కిట్ అయితే పంపిణీ చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే మనకు ఈసారి రేషన్ పంపిణీలో కొన్ని కీలక మార్పులు చేశారు. మరి కిట్ ఎప్పుడు పంపిణీ చేస్తారనేది కూడా తెలియాలి కాబట్టి ఈ కిట్ అనేది మనకు సంక్రాంతి పండుగ లోపు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే పండుగకు ఒక నాలుగైదు రోజుల ముందు పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దీనిపైన మనకి ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. రెండు పట్టు చీరలు ఇస్తారు, మరి డబ్బులు ఇస్తున్నారు అనేసి చెప్తూ ఉన్నారు. అవంతా ఏం కాదు, అవంతా కూడా ఏమి ఇవ్వట్లేదు. కేవలం మనకు ఈ యొక్క సంక్రాంతి కిట్ అయితే ఇస్తారు. ఇందులో ఆరు రకాల సరుకులు మాత్రమే ఉంటాయన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు కూడా. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి జనవరి ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్లో ప్రభుత్వం కొన్ని మార్పులు అయితే చేసింది. మరి గతంలో మనకు చూసుకుంటే ఈ డిసెంబర్ నెలలో కూడా ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు ప్రభుత్వం. కేవలం రేషన్ బియ్యము, దాంతోపాటుగా రాగులు ఇచ్చారు అంతే. ఇది తప్ప వేరే ఇవ్వలేదు, కనీసం చక్కెర కూడా ఇవ్వలేదన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి ఒకటో తారీఖున మామూలు రేషన్ ఇవ్వాలి కదా, కిట్టు సపరేట్ అనమాట. కిట్టు తర్వాత పంపిణీ చేస్తారు. రేషన్ పంపిణీ అయిపోయిన తర్వాత ఈ కిట్టు పంపిణీ కూడా ఉంటుంది, లేదా రేషన్ పంపిణీతో పాటు కిట్టు కూడా ఇస్తారనేది చూడాలి. మరి ప్రస్తుతానికైతే జనవరి ఒకటో తారీఖున ఇచ్చేటువంటి రేషన్లో మనకి మామూలు ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ కోటా కాబట్టి రేషన్ బియ్యము, అలాగే చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి ఇవన్నీ డబ్బులకి ఇస్తారు, ఇవి ఫ్రీ కాదు. చక్కెర, గోధుమ పిండి, కందిపప్పు, దాంతోపాటుగా రాగులు, జొన్నలు, అంటే మూడు కిలోల బియ్యాన్ని తగ్గించి వాటి స్థానంలో రాగులు లేదా జొన్నలు పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ విషయాన్ని అయితే ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అంతే తప్ప రెండు పట్టు చీరలు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు అనేదంతా కూడా కాదు. కేవలం ఇవి మాత్రమే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి సంక్రాంతి కిట్ కింద ఈ సరుకులను అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు కోటి నలభై మూడు లక్షల మందికి పైగా రేషన్ కార్డుదారులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ సంక్రాంతి కిట్ అనేది అందించేటువంటి అవకాశం ఉంది. దీనిపైన ఇంకా మనకు ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాలేదండి. ప్రస్తుతానికి ఈ ఆరు రకాల సరుకులతో కూడినటువంటి ఒక కిట్ అనేది పంపిణీ చేస్తారని మాత్రమే మనకు అప్డేట్ అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ అప్డేట్స్ అన్ని కూడా గమనించి, ఒకవేళ రేషన్ కార్డు లేకుండా ఉంటే రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం కానీ, రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే మార్పులు చేర్పులు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి కిట్టుతో పాటు ఈ రేషన్ పంపిణీలో ఈ మార్పులు చేసి జనవరి ఒకటో తారీఖున పంపిణీలో భాగంగా పంపిణీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి మార్పులు చేర్పులు చేసుకోవడం కానీ, ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ పూర్తి చేయకుండా ఉంటే ఈ నెల ముప్పై ఒకటిలోపు ఈకేవైసీ కూడా పూర్తి చేయడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ విధంగా ప్రభుత్వం ఈ చంద్రన్న సంక్రాంతి కిట్టుకు సంబంధించిన అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ చంద్రన్న సంక్రాంతి కానుకకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.